తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు నేను మధురనగర్ పిఎస్ దగ్గర ఉన్నాను. మరి నేను ఈ రోజు ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటి అంటే, వైజాగ్ సత్య గారు ఆల్రెడీ ఒకసారి అందరికీ తెలిసిందే, కుర్చీ తాత గారి మీద కంప్లైంట్ ఇచ్చారు. మళ్ళీ మధురనగర్ పిఎస్లో ఈరోజు కంప్లైంట్ ఇచ్చారంట. మరి దానికి రీజన్ ఏంటి అనేది ఆయన మాటలోనే తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే, ఎలా ఉన్నారు సార్?
హాయ్ అమ్మ. బాగాలేదు. పోలీస్ స్టేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా బాగుంటారా? అయితే ఈ కుర్చీ తాత అన్నోడు ఉన్నాడు కదా, వీడు వరంగల్కి ఆ చోరీడు, వరంగల్కి ఆ బెగ్గరీడు, వీడు మళ్ళీ మమ్మల్ని తిడుతున్నాడు అనమాట. ఈ హైదరాబాద్లో రెండే రెండు బ్యాడ్ థింగ్స్ ఉన్నాయి. ఒకటి మూసీ నది కంపు ఎప్పుడు కొడుతూనే ఉంటుంది, అలాగే కుర్చీ తాత వీడి నోరు కూడా అంతే, మూసీ నదితో ఈక్వల్గా కంపు కొడుతుంటుంది అనమాట.
మరి ఈసారి ఏమైంది సార్?
మొన్న మొన్న మధ్య కంప్లైంట్ ఇచ్చాను, నన్ను తిడుతున్నాడు అని చెప్పి. ఎందుకు తిట్టాడో మీ అందరికీ తెలుసు.
అవును
వాడు చెత్త మీద కుప్పలు అంటాడు, చెత్త కుప్పలు అంటాడు. వాడిని తీసుకెళ్ళి ఎస్ఎస్ తమన్ గారు తెలుసు కదా మ్యూజిక్ డైరెక్టర్, ఆయన పక్కన కూర్చోబెట్టాను.
అవును,
ఆడు అబ్బో తమన్ గారి పక్కన కూర్చున్నాను కదా, నేను ఎంత పెద్ద సెలబ్రేట్ అని ఆకాశంలోకి వెళ్ళిపోయాడు.
ఓకే,
కుక్కలు సింహాసనం ఎక్కిస్తే ఎలా ఉంటుంది అట్లా. నేను ఎందుకు తీసుకెళ్ళాలంటే గుంటూరు కారంలో ఆయన డైలాగ్ పెట్టించిన. ఆ మహేష్ బాబు మూడు వందల కోట్లు సంపాదించిండు నా డైలాగ్తో. నాకు ఇప్పుడు బంజారీస్లో కానీ జూబ్లీహిల్స్లో కానీ ఫ్లాట్ కావాలని మా ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేసి రాళ్ళు ఇస్తాడు, అన్నీ చేశాడు. అప్పుడు నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తే జూబ్లీహిల్స్లో పోలీసులు వచ్చి కుర్చీ మడతపెట్టి కింద పైన పగలగొట్టారు.
ఓకే,
అప్పుడేమో సారీ తప్పు అయిపోయింది, ఎవరో నా క్వార్టర్ పోస్ట్ మాట్లాడించారు, వైజాగ్ సత్య దేవుడు అది ఇది అని అన్నాడు. సర్లేండి వదిలేయండి, అప్పుడే పంపించేస్తామన్నారు చంచలపు కూడా కానీ చర్లపల్లి కానీ. ఎందుకంటే వాళ్ళందరూ తెలుసు కదా వాడు ఎలా తిడతాడు ఎంతమంది కానీ.
అవును,
వాడు ఏంటంటే ఒకటే ఫిక్స్ అయిపోయాడమ్మా, ఫేమస్ సోషల్ మీడియా వాళ్ళు ఎవరు, ఒక పల్లవి ప్రశాంత్ కావచ్చు, లేకపోతే ఒక బరిలాక కావచ్చు, ఒక స్వాతి నాయుడు కావచ్చు, వైజాగ్ సత్య కావచ్చు, ఉప్పల్ బాలు కావచ్చు, వీళ్ళు తిడితే నేను ఫేమస్ అవుతాను, నార్మల్ పీపుల్ని టార్గెట్ చేస్తే నేను ఫేమస్ అవుతాను. అలాగే పొలిటీషియన్స్ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారు, వాళ్ళని తిడతాము. లేకపోతే సినిమా యాక్టర్లు ఒక చిరంజీవి, నాగార్జున, ఇట్లా అనమాట. అన్ని ఇండస్ట్రీలో ఫేమస్ వాళ్ళందరినీ తిట్టడమే, ఆ పార్క్ వెళ్ళిపోవడం తిట్టడమే, ఆడి పని అదే ఫిక్స్ అయిపోయినాడు.
ఫేమస్ అవ్వడం కోసం ఓకే,
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వచ్చి తుక్కు తుక్కు కొట్టి వెళ్ళారు, రెండు పళ్ళు కూడా ఊడిపోయినాయి, ముందు రెండు పళ్ళు ఉండవు చూడండి. తర్వాత మళ్ళీ నేను లోపల వేయించి నేను కూడా తుక్కు తుక్కు కొట్టించిన, అయినా వాడికి సిగ్గు రావడం లేదమ్మా. ఈమె ఆడపిల్లని కూడా చూడకుండా అది వంద రూపాయలకే పండుకుంటుంది స్వాతి నాయుడు, బలి చేసింది, కట్ చేస్తే హైదరాబాద్ అందరూ తినొచ్చు, మనిషి పావు కేజీ తినొచ్చు అని ఆమెను తిడుతున్నాడు.
ఓకే,
వీడు వరంగల్లో చేసే పని ఏంటమ్మా? వరంగల్లో వీడు వరంగల్లో పెద్ద దొంగనా కొడుకు వీడు. వీడు ఎన్నిసార్లు పోలీస్ జైలుకి వెళ్ళాడు వీడికే తెలియదు. వరంగల్లో వెజిటబుల్ మార్కెట్లో, ఫ్రూట్స్ మార్కెట్లో అన్ని పళ్ళు ఫ్రూట్స్ దొంగ దొంగతనాలు చేసి బతికేటోడు. అక్కడ వాళ్ళు తంతే వచ్చి ఇక్కడ హైదరాబాద్లో పడ్డాడు. ఇక్కడ కూడా అదే పని. ఏమనంటే నాకు నలుగురు పిల్లలు అంటున్నారు. నువ్వు ఎప్పుడు పెళ్ళం పక్కన పండుకున్నావురా, నువ్వు ఎప్పుడు పార్కుల్లో పండుకుంటున్నావు, నువ్వు ఎప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్లో పండుకుంటున్నావు, నీకు నలుగురు పిల్లలు, నువ్వు పెద్ద మగాడు అంటున్నావు, నన్ను చెక్కగాడని, నన్ను నా జెండర్ డిస్క్రిమినేషన్. నేను అందరికీ చెప్తున్నా ఒకటే, మగాడంటే అర్థమేంటి తెలుసా?
కుటుంబం బరువు బాధ్యతలు మోసేవాడే మగాడు. ఇప్పుడు నేను మగాడిని, ఎందుకంటే నేను నేను ఒక ఈవెంట్కి వెళ్ళానంటే ఐదు వేలు పదివేలు తెచ్చుకుంటా. నేను జూబ్లీహిల్స్ బంజారాహిల్స్కి వెళ్తే ఎంత పెద్ద సెలబ్రిటీ అని నాకు గేట్లు తీస్తారు, సత్య గారు రండి అంటారు. కావాలంటే this is Vizag Satya అనే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి. Nandi award, Filmfare award, national award, అంతవరకు ఆస్కార్ అవార్డులు వచ్చిన వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్తా. నేను మగాడ్ను, నేను సెలబ్రిటీ, నువ్వే సెలబ్రిటీవి. నీకు బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ ఒక్కడైనా గేటు తీస్తాడా? నువ్వు మగాడు అంటే ఏంటిరా, పెళ్ళం పిల్లలు పోషించాలిరా, వాడురా మగాడు. ఏమంటే ఎనిమిది వేలు నేను ఇంటి రెంట్ కడుతున్నాను అంటున్నాడు. ఆడు దగ్గర పది రూపాయలు ఉండదు బీడీ కొనుక్కోవడానికి, ఆడు ఇంటి రెంట్ కడుతున్నాడు అంటే ఎవరు నమ్ముతారమ్మా? వాడు చూపిమ్మని ఎనిమిది వేలు ఇంటి రెంట్ ఇక ఏంటికి కడుతున్నాడు? నేను హైదరాబాద్ ఖాళీ చేసి వైజాగ్ వెళ్ళిపోతా పర్మనెంట్గా. ఆడికి ఒక ఇల్లు లేదు, వాకలు లేదు, ఎవ్వరూ లేరమ్మా. లోకం మీద పడడం, అందరినీ తిట్టడం, ఆడి పని అదే. అసలు ఈ సొసైటీ ఎటు వెళ్ళిపోతుంది, ఈ సమాజం ఎటు వెళ్ళిపోతుంది? అమెరికా లాంటిది, అమెరికా జర్న జర్నీ రష్యా, ఫ్రాన్స్ లాంటి దేశాలు అయితే ఇలాంటి వాడిని షూట్ చేస్తే అప్పుడే చంపేస్తారు. ఇలాంటి చీడ పురుగులు ఉంచరు. హైదరాబాద్కి చీడ పురుగులా తయారయ్యాడు. ప్రతి ఒక్కరిని తిట్టి. నిన్న కాక మొన్న ఒక ఇంటర్వ్యూ చూడండి, గాంధీ భవన్కి వెళ్ళాడు, రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కావాలట. ఆయన అపాయింట్మెంట్ ఈయనకి ఎందుకు ఇస్తాడు? ఈ అడక తినేటోడికి, ఈ ముషినా కొడుక్కి. ఆయన ఆరు నెలలు దించేస్తా అంటున్నాడు పదవి నుంచి. మళ్ళీ మహేష్ బాబు అపాయింట్మెంట్ కావాలట. ఆయన అంత సూపర్ స్టార్, ఈయనకి ఎందుకు ఇస్తాడు అపాయింట్మెంట్? ఇలాంటి ఇలాంటి ముషినా కొడుకులకి ఇస్తారు, ఇలాంటి చీడ పురుగులకి ఇస్తారు. చెప్పమ్మా, వాడు ఏమనుకుంటున్నాడు? వాడు ఒకప్పుడు మురుకు బట్టలు వేసుకొని చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే నా దగ్గరకు వచ్చినా నేను సూటు బూట్లు వేయించా, కావాలంటే యూట్యూబ్లో చెక్ చేయండి. వాడు ఒకప్పుడు రోడ్ల మీద నడిచేటోడు నేను బెంజ్ కార్లు ఎక్కించిన, ఆడి కార్లు ఎక్కించిన. వాడికి అంత సపోర్ట్ చేసి మహేష్ బాబు లాంటి సినిమాలో వాడు డైలాగ్ పెట్టించినాడు, వాడే నాకు తిరిగి కోటి రూపాయలు ఇవ్వాలి అంత ఫేమస్ చేసినందుకు, ప్రమోట్ చేసినందుకు నాకు ఇవ్వాలి కదా. నేను లక్షలు సంపాదించాను అంటున్నాడు. వాడు ఏమైనా సినిమాల్లో చేశాడా, టీవీ సీరియల్లో చేశాడా, లేకపోతే కాల్గేటు థమ్స్అప్ సంతూర్ యాడ్లు చేశాడా? కృష్ణకాంత్ బాబు దగ్గర కూర్చుంటాడు, ఆళ్ళు తిడతాడు, ఆళ్ళు వచ్చి ఒక యాభై అందిస్తారు. లక్షలు సంపాదించడానికి ఆడు ఏమైనా నసీరుద్దీన్ నసీరుద్దీన్ ఓంపురియా, లేకపోతే అమరీష్ పురియా, నసీరుద్దీన్ షా, లేకపోతే ప్రకాష్ రాజా, లేకపోతే కోట శ్రీనివాసరావు, ఎవడ ఆడికి ఆడికి అంత డబ్బు ఇస్తారు చెప్పండి అమ్మా? ఇండస్ట్రీలో సోషల్ మీడియాలో ఏమి ఇస్తారు తెలియదు. ఇప్పుడు మేము మీకు ఎంట్రీ ఇస్తున్నాం, ఏమైనా డబ్బులు తీసుకుంటున్నామా? ఏం తీసుకోరు కదా. అలాగే అందరినీ బ్లేమ్ చేయడం, అందరినీ తిట్టడము, నిజంగా ఆ చీడ పురుగుని ఏదో ఒకటి చేయాలమ్మా హైదరాబాద్.
యా స్వాతి నాయుడు గారు మిమ్మల్ని కూడా చాలా మాట్లాడినారు కదా, మరి మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు?
అవునండి. అంటే ఇప్పటిదాకా నేను అతన్నేం అనలేదు. కానీ ఇప్పుడు అతను ఇలా నా మీద ఇలా మాట్లాడడం అనేది నాకు చాలా హర్టింగ్ అనిపించింది. వెంటనే ఇంకా స్టేషన్‌కొచ్చాము. ఇంకా కంప్లెయింట్ ఇచ్చాము. ఖచ్చితంగా గట్టి యాక్షన్ తీసుకోమని నేను కూడా చెప్పాను. ఎందుకంటే వాడి పర్సనల్ విషయాలు నాకు చాలా తెలుసు. అంటే వాడు వాడి పెళ్ళాం గురించి నాకేం చెప్పాడు. ఆహ్, తర్వాత వాడి గర్ల్ ఫ్రెండ్ ఇదంతా నాకు తెలుసు.
కూతురు కూతురు
వాళ్ళ కూతురు ఇవన్నీ నాకు తెలుసు. కానీ నేను ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడలేదు కదా! వాడి గురించి కానీ ఏం మాట్లాడ కానీ ఇవాల్టి రోజున వాడు నా గురించి ఇంత బ్యాడ్‌గా మాట్లాడాల్సిన అవసరం ఏంటి? వాడెప్పుడన్నా నన్ను జూషిండా? వాడే ఇంకా నేను సత్య వాళ్ళ ఇంటి దగ్గర నన్ను ఒకసారి ఇబ్బంది కూడా పెట్టిండు. అప్పుడు కూడా నేను ఇంక లేసి పక్కకొచ్చేసినా. నేను ఒక యాస్ ఎ ఫాదర్‌గానే నేను చూసినా. అంతకు మించి ఏం లేదు. ఆహ్, చెప్తాడు నాకు కలిసినప్పుడల్లా నా వైఫు నేను శారీరకంగా కలవట్లేదు. నేనే కావాలని దూరం పెడుతున్నా. నేను కలిస్తే నా పెళ్ళాం సచ్చిపోతది. ఇయన్నీ మాటలు చెప్పాడు. మరి ఇప్పటిదాకా నేను అవన్నీ బయటకు చెప్పలే కదా ఎప్పుడు. మరి ఇవాళ రోజున నువ్వు నా గురించి లేనిది కల్పించి బ్యాడ్‌గా చెప్పాల్సిన అవసరం ఏంటి? కాబట్టి నేను కంప్లెయింట్ ఇచ్చాను. నేను ఎవరి జోలికెళ్ళను. నా లైఫ్ నేనుంటా. నా జోలికొస్తే నేను ఊరుకోను.
ఒక వేస్ట్ ఛానల్ వాడు, ఒక వేస్ట్ ఛానల్ వాడు ఒక చెత్త ముండని పెట్టుకుని సత్యని నన్ను తిట్టిపిస్తున్నాడు. అది వాడు కూడా త్వరలోనే వాడి ఛానల్ ముక్కలైపోద్ది, వాడు నాశనం అయిపోతాడు. అట్లనే తాతను కూడా మొత్తం శుభ్రంగా స్టేషన్లో వేసి మొత్తం కుల్లబడుస్తాను.
ఆవిడ ఎవరు?
అది ఉంది ఒక చెత్త ముండ, అది దాని పేరు ఎందుకు కానీ దాన్ని ఫేమస్ చేయాల్సిన అవసరం లేదు. అది ఒక చెత్త ముండ. ఆ చెత్త నా కొడుకు నాకు జాబ్ ఇస్తానన్నాడు, నేను తీసుకెళ్ళి దీన్ని పరిచయం చేసిన, నన్ను పక్కన పడేసి వాళ్ళిద్దరూ కలిసి సరే చేస్తే చేసుకోండి, మీ ఇద్దరు అంతా అయస్కాంతాలు అతుక్కుని దాన్ని ఉంచుకున్నాడు ఆడు, చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ ఆ ముండ నా గురించి నేను ఫ్రెండ్ అని తీసుకెళ్ళి పరిచయం నా గురించి బ్యాడ్గా మాట్లాడడం, ఈ ముండా కొడుకుని తాతని పిలిచి దగ్గరుండి పక్కన పక్క పక్క నవ్వుకుంటూ వీడియోలు చేయడము, నువ్వెంత నీ బతుకెంత, నా కాలు గోటికి కూడా సరిపోవు నువ్వు, నువ్వు దగ్గరుండి ఆ ఆ ముసలోడి చేత నన్ను తిట్టిపించడము, ఎక్కడికి పోవు, కర్మ will come back, మీ పాపం మీరే పోతారు, మీరే నాశనం అవుతారు. ఆరు నేర్పిస్తున్నా. ఇంకోసారి కనుక నా గురించి బ్యాడ్గా ఈ ఈ చెత్త ఒక చెత్త నా కొడుకు ఛానల్ ఉన్నాడు, ఆ ఒక చెత్త ముండ ఉంది, ఇంకోసారి కనుక నా గురించి బ్యాడ్గా మాట్లాడితే ఈసారి మీ మీద కంప్లైంట్ ఇస్తా, బయటకు రాకుండా మొత్తం మూయిస్తా.
వైజాగ్ సత్య గారు, ఇప్పుడు ఆల్రెడీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, మరి పోలీసులు ఏమన్నారు?
వాడిని లోపల వేస్తామన్నా, ఎఫ్ఐఆర్ అయితే అయ్యింది. వాడు ఎక్కడ కనబడితే అక్కడ వేసేద్దాం అంటున్నాం. మేము ఆల్రెడీ చూసాం, ఇప్పుడు కనబడలేదు, ఎక్కడొక్కడ తిరుగుతున్నాం, వేస్తామన్నమాట. వాడు నిజంగా సొసైటీకి ఒక చీడపురుగులా తయారయ్యాడమ్మా. ఈ మీడియా అందరికి రిక్వెస్ట్, వాడి ముందు దయచేసి కెమెరాలు పెట్టండి. ఏదైనా ఉపయోగం ఉందంటే కెమెరా పెట్టండి. వాడు ఏం చేస్తున్నాడు కెమెరా పెడితే? వాళ్ళని వీళ్ళు తిడుతున్నాడు, అంతకుమించి ఏం లేదు కదా. ఇప్పుడు నేనున్నాను, నా ఇప్పుడు నేను ఎంతోమంది పెద్ద పెద్ద లెజెండ్స్ నా వీడియోస్లో చూపిస్తున్నాను. వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నాను, హోమ్ టూర్ మొన్ననే రమప్రభ గారి ఇంటికి వెళ్ళి చూపించిన. అలా నేను పెద్ద పెద్ద వాళ్ళు చూపి ఏదైనా ఉపయోగం ఉంటే తీయండి. ఎందుకు అలాంటి వాడిని ఎంకరేజ్ చేస్తే ఇంకా రేపు మిమ్మల్ని కూడా తిడతాడు వాడు. సో దయచేసి నేను మీడియాకి చేసే రిక్వెస్ట్ అదే, అలాంటి వాళ్ళని మీరు దయచేసి ఎంకరేజ్ చేయకండి. వాడు ఎవరిని వదులుతున్నాడు చెప్పమ్మా, ఏ పార్టీని వదిలేడు చెప్పండి. ఒక పార్టీని ఆంధ్ర తీసుకో, తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు తిట్టాడు, లోకేష్ని తిట్టాడు, వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డిని తిట్టాడు వైఎస్ఆర్సీపీలో, అలా జనసేనలో పవన్ కళ్యాణ్ తిట్టిండు, మళ్ళీ ఇక్కడికి వస్తే కేసీఆర్ని, కేటీఆర్ని, రేవంత్ రెడ్డిని ఎవరిని వదులుతున్నాడు ఆడు? సినిమా యాక్టర్ని ఎవరిని వదులుతున్నాడు ఆడు? సోషల్ మీడియా స్టార్స్ని ఎవరిని వదులుతున్నాడు? వాడు అదే ఫిక్స్ అయిపోయాడు, నేను అందరిని తిడతాను ఫేమస్ అయిపోతాను, అందరిని తిడతాను ఫేమస్ అవుతాను. నైట్ టైం ఏమో ఈ బళ్ళు కట్ చేసుకొని ఫ్రూట్స్ అవి ఇవి తిని తినేస్తున్నాడు. పెద్ద దొంగ వాడు. నిజంగా కుక్కని సింహాసనం ఎక్కించాను నేను నిజంగా. వాడు ఎక్కడో రోడ్ల మీద ఉండేటువంటి తీసుకెళ్ళి సినిమాలో ఆ డైలాగ్ పెట్టి అన్ని ఫేమస్ చేయడం, అది తిరిగి నాకే చుట్టుకుందమ్మా.
Almost one month one month back మీరు ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా, ఈ మ
ఇచ్చారు, కుర్చీ మడత పెట్టాను, వాడికి పోలీస్ స్టేషన్లో తుక్కు తుక్కు కొట్టారు, అన్నీ అయినాయి. అయినా బుద్ధి రావడంలా
ఈ మధ్యలో మీరు ఎప్పుడు ఆయన కాంటాక్ట్ అవ్వడం ఏం జరగలేదా?
అస్సలు అవ్వలేదు. ఇంకెందుకమ్మా, ఇంకా సరిపోదు ఇంకా నాకు అది. వాడు ఏమంటే నేను సత్య మగాడు కాదంటాడు. మగాడు అంటే పిల్లాన్ని పిల్లల్ని రోడ్ల మీద వదిలేయడం కాదురా, పార్కుల్లో పండుకోవడం కాదురా. మగతనం అంటే ఒక ఇల్లు తీసుకో, రెంట్ కట్టు, భార్య పిల్లల్ని పోషించు, అది అసలు మగతనం అంటే. అర్థమవుతుందా? కుక్కలు కూడా సంసారం చేస్తే పందులు కూడా పిల్లలు పెడతాయి, అది మగతనం అనిపించుకోదు. మగతనం అంటే గౌరవంగా సొసైటీలో బతకాలి.
ఇప్పుడు ఆయన సినీ వాళ్ళు, I mean celebrities అని ఎవరు తేడా లేకుండా ఒక తిడుతూనే ఉంటారు కదా, అంటే అది ఆయన మెంటల్ స్టెబిలిటీ బాగాలేకనే లేదంటే కావాలనే?
వాడు మెంట్లోడు కాదు, వాడు మంచి మైండే ఉంది వాడికి. కాకపోతే అందరిని తిట్టి ఫేమస్ అవ్వాలి, ఫేమస్ అయితే ఇంక నన్ను ఎక్కడో పెట్టేస్తారు.
ఓకే.
ఇంతకుముందు ఒక డాన్స్ మాస్టర్ అట్లనే కదా అందరిని తిట్టేవాడు, చిరంజీవిని, బాలకృష్ణ ప్రతి ఒక్కరు తిట్టేవాడు కదా ఆయన కూడాను. ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు ఆయన తన్ని తరిమిస్తే మా దగ్గరికి వచ్చాడు సోషల్ మీడియా వాళ్ళ దగ్గరికి. మేము ఇలాగ ఆర్టిస్టుల మందిని పది మంది కలిసి ఆయనతో రియాలిటీ షోలు చేసి ఆయన యూట్యూబ్ ఛానల్కి మేమంతా ఇంటర్వ్యూలు ఫ్రీగా ఇచ్చి ఆయన లేపినాం. ఆయన కూడా లాస్ట్లో నన్ను అలాగే తిట్టాడు, గోతులోకి పోయాడు. వీడు కూడా పోతాడు, వీడు కూడా బ్లడ్ క్యాన్సర్ అని సర్టిఫికేట్ ఇచ్చేసారు అక్కడ గాంధీ హాస్పిటల్లో.
ఓకే.
దగ్గితే రక్తం పడుతుంది, వీడు పోతాడు త్వరలో. కాకపోతే మనం ఓపిక మీద ఉండాలి అంతే. మేము వదిలేసాము, ఆ రోజు కంప్లైంట్ ఇచ్చాము, లోపల వేయించాము, కోటింగ్ ఇప్పించాము, ఇంకా మంచి బతుకుతాడేమో అని వదిలేస్తే మళ్ళీ ఇంక రోజు అదే పని.
ఇప్పుడు మళ్ళీ వదిలేస్తారా?
ఇంకా మరి వదిలేము, మీకు లోపలైతే వేయిస్తాం మేము.
పోస్ట్ చేస్తారు, వేయిస్తారు, ఫిక్స్ అయిపోయారు.
ఇంకా మా శపథం అది, లోపల వేయించాలని మా శపథం.
Thank you.
Thank you.